రెండు వేల ఇరవై ఐదు ఈ జూలై మాసం ఆషాఢంతో కూడినటువంటి ఈ మాసం ఈ మాసాంతరం వరకు కూడా ఉంటుంది. ముఖ్యంగా వృషభంలో శుక్రుడు, మిథునంలో రవి గురువు, కర్కాటకంలో బుధుడు, సింహంలో కుజకేతువులు, కుంభంలో రాహువు, మీనంలో శని. ఇక ఈ మాసాంతరంలో వృషభంలో నుండి శుక్రుడు మిథునంలోకి, ప్రత్యేకించి సింహంలో నుండి అంగారకుడు కుజుడు కన్యలోకి ప్రవేశిస్తాడు. ఇలాంటి గ్రహగతులు కొన్ని ప్రకృతి వైపరీత్యాలని, స్తంభించినటువంటి కొన్ని పరిస్థితులు సాధారణ స్థితికి రావటానికి, దేశ కాలమాన పరిస్థితుల మీద కూడా ప్రభావాన్ని చూపెట్టేటువంటి అవకాశం ఉంది. ఆరోగ్య సంబంధమైనటువంటి అంశాల్లో ద్వాదశ రాశుల వారు కూడా ప్రత్యేకమైనటువంటి శ్రద్ధను వహించవలసినటువంటి ఆవశ్యకత ఉంటుంది. ప్రధానంగా అగ్ని సంబంధమైనటువంటి ప్రమాదాలు అవ్వచ్చు, నీటికి సంబంధించినటువంటి ప్రమాదాలు అవ్వచ్చు. వీటిని మనం ఎక్కువగా ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితి గడిచినటువంటి నెల రోజులుగా మనం చూస్తూ ఉన్నాం. వీటి నుండి కొంత ఉపశమనం లభించడంతో పాటు రాష్ట్రాలకు సంబంధించే కాదు, దేశానికి సంబంధించినటువంటి భద్రతా విభాగం వారి యొక్క వైఫల్యాన్ని కూడా మరొకసారి చూడబోతున్నాం. ఉగ్రవాద కుట్రలు కొన్ని జరిగే అవకాశం ఉంది. కానీ కీలక సమయంలో భగవంతుడు కాలం అనుకూలించినట్టుగా భద్రతా వైఫల్యం ఒకటి జరిగినా మళ్ళీ దాన్ని సవరించుకుని ఉగ్రవాద కుట్రలు తిప్పికొట్టేటువంటి పరిస్థితులు కూడా ఏర్పడేటువంటి అవకాశం కొనసాగుతుంది. శివాయ బ్రహ్మణే నమ, వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమః. జై వీరబ్రహ్మ జై గోవింద బాంబ జై. ఓం హ్రీం క్లీం శ్రీం శివాయ బ్రహ్మణే నమో నమః, వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమః. dhanassu rashi జాతకుల యొక్క జీవన గమనంలో కొన్ని మిశ్రమమైనటువంటి ఫలితాలు మనం చూడబోతున్నాం. వృత్తి, ఉద్యోగ, వ్యాపార సంబంధమైనటువంటి అంశాలు ధనం అన్యాయకరమైనటువంటి పరిస్థితుల్లో ఖర్చు అయిపోవటము, కొంతమంది వ్యక్తులు అనవసరపూరితమైనటువంటి చర్యల వల్ల మీ ఉద్యోగం సరిగ్గా మీరు చేసుకోలేకపోవటం, కార్యాలయంలో గందరగోళమైనటువంటి పరిస్థితులు ఏర్పడుతూ ఉండటం, వ్యాపార సంబంధమైనటువంటి విషయాల్లో కూడా రాజకీయాలు జరుగుతూ ఉండటం, ఇది మానసికమైనటువంటి అశాంతికి కారణమయ్యేటువంటి అవసరం. గ్రహ సంబంధమైనటువంటి అంశాలు బాగున్నాయి, కుటుంబపరమైనటువంటి అంశాలు బాగున్నాయి, సానుకూలవంతమైనటువంటి పరిస్థితికి కారణమవుతాయి. కుటుంబ సంబంధమైనటువంటి అంశాల్లో గృహ నిర్మాణ సంబంధమైనటువంటి స్థితిగతులు అత్యంత అనుకూలవంతం కాబోతున్నాయి. ఏది ఏమైనప్పటికీ కూడా దైనందిన జీవితంలో ఒక ముఖ్యమైనటువంటి విషయంలో జీవిత లక్ష్యాన్ని నెరవేర్చుకోవడానికి మీరు చేసే ప్రయత్నం సఫలీకృతమవుతుంది, యోగదాయకమవుతుంది. అనుకూలవంతమైనటువంటి ఫలితాలు రావటానికి తప్పనిసరిగా కారణం అయ్యేటువంటి అవకాశం కనపడుతుంది. దైనందిన జీవితంలో జీవితంలో ఇలా స్థిరపడాలి, ఇలాంటి పరిస్థితులు ఉండాలి. స్వగృహం, కుటుంబం, జీవితం, జీవిత భాగస్వామికి సంబంధించినటువంటి స్వప్నాలు ఏవైతే ఉన్నాయో వీటిని నెరవేర్చుకోవడానికి మాత్రం విశేషంగా మీరు శ్రమించేటువంటి అవకాశం ఉంది. కొంతమంది అనుకూల శత్రువులు, మిత్రులుగా ఉన్నటువంటి కొంతమంది వ్యక్తులు మీకు కొన్ని ఇబ్బందులను సృష్టించేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి వారి పట్ల తస్మాత్ జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన. ఏది ఏమైనప్పటికీ కూడా కొన్ని విషయాల్లో రహస్యాలని ఇతరులకి చెప్పకపోవటం, ముఖ్యమైనటువంటి పాస్వర్డ్లు, ముఖ్యమైనటువంటి పిన్ నంబర్సు, మీ వ్యక్తిగతమైనటువంటి విషయాలకు సంబంధించినటువంటి బ్యాంకింగ్ సంబంధించినటువంటి అంశాలు దుర్వినియోగం అయ్యే అవకాశం ఉంది. సన్నిహితులైనటువంటి వ్యక్తులు మీకు సంబంధించినటువంటి కొన్ని విషయాల్లో మోసం చేసేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి తస్మాత్ జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన. మిత్రుల యొక్క సహకారం చేత ఆర్థికపరమైనటువంటి అంశాల్లో పురోగభివృద్ధిని పొందేటువంటి అవకాశం ఉంది. కొత్త వ్యాపారాన్ని ప్రారంభిస్తారు. ఆదాయ మార్గాలు పెంచుకోవడానికి మీరు చేసేటువంటి ప్రయత్నాలు కూడా సఫలీకృతమయ్యేటువంటి అవకాశం ఉంది. ఏది ఏమైనప్పటికీ కూడా దైనందిన జీవితంలో మాసాలు సంవత్సరాలు మారిపోతున్నా జీవిత లక్ష్యానికి చేరువ కాలేకపోతున్నామన్నటువంటి మానసికమైనటువంటి వ్యధ ఏదైతే ఉందో ఒక మంచి అవకాశం రావటం వల్ల దీనిని అధిగమించి ముందుకు వెళ్ళగలుగుతారు. సానుకూలవంతమైనటువంటి ఫలితాన్ని తప్పకుండా మీరు పొందేటువంటి అవకాశం కనపడుతూ ఉంటుంది. భార్యాభర్తల మధ్య కుటుంబపరమైనటువంటి అంశాల పట్ల సానుకూలవంతమైనటువంటి ఫలితం, కుటుంబంలో మీరు ముందుండి ఒక శుభకార్యాన్ని కానీ దైవ కార్యాన్ని కానీ నిర్వర్తించగలిగినటువంటి పరిస్థితులు గోచరిస్తూ ఉన్నాయి. కుటుంబపరమైనటువంటి సౌఖ్యం, విందులు, వినోదాలు, కుటుంబంతో కలిసి విహారయాత్ర అవ్వచ్చు, బంధుమిత్ర సమాగమం జరిగేటువంటి అవకాశం కూడా కనపడుతూ ఉంది. మీ ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి సంస్థలు, వ్యాపార సంస్థలు, విద్యా సంస్థలు వీటికి మంచి పేరు లభిస్తుంది. వాటిని అద్వితీయంగా ముందుకు తీసుకెళ్లేటువంటి ప్రయత్నాలు తప్పకుండా చేసేటువంటి అవకాశం ఉంది. ఎప్పుడో మీరు ప్రారంభించి మధ్యలో వదిలిపెట్టినటువంటి ఒక ముఖ్యమైనటువంటి పనికి ఒక మంచి అవకాశం రావటం వల్ల మళ్ళీ దాన్ని పునర్నిర్మించగలుగుతారు. జీవితంలో గొప్ప స్థాయికి చేరుకునేటువంటి అవకాశం ఉంది. ఏనాడో ఒక ముఖ్యమైనటువంటి పనిని మొదలుపెట్టి అనివార్య కారణాల చేత మీరు ఆపివేసినటువంటి సంఘటనలు ఒక అదృష్టకరమైనటువంటి అవకాశం మళ్ళీ మీకు రావటం వల్ల జీవితంలో ఒక్కసారిగా చాలా ఉన్నతమైనటువంటి స్థితిగతులకు వెళ్లాల్సినటువంటి పరిస్థితులు, ఉన్నటువంటి ఇబ్బందులను తొలగించుకునేటువంటి అవకాశాలు కూడా తప్పకుండా లభిస్తాయి. ఏ ఒక్క వ్యక్తికి కూడా రుణగ్రస్తుడిగా ఉండకూడదన్నటువంటి జీవన విధానంలోని మీ ఆలోచన ఏదైతే ఉందో పరిస్థితులు వాటికి అర్థం పడుతున్నట్టుగా రుణాలన్నీ తీర్చివేయగలిగిన పరిస్థితులు, కొత్త వ్యక్తులు, కొత్త వ్యవస్థల నుండి మీకు ఆర్థిక సహాయం అందేటువంటి అవకాశం ఉంది. వ్యాపార సంబంధమైన అంశాలు బాగున్నాయి. కానీ ఆరోగ్యపరమైనటువంటి అంశాల్లో మాత్రం చర్మ సంబంధమైనటువంటి పరిస్థితులు, మూత్ర సంబంధమైనటువంటి పరిస్థితులు, శరీరంలో నీటి శాతం తగ్గిపోవటం వల్ల కొన్ని ఆరోగ్యపరమైనటువంటి అంశాల్లో ఇబ్బందులు ఏర్పడేటువంటి అవకాశం ఉంది. శరీరానికి సంబంధించి, చర్మానికి సంబంధించి మూత్రము, రక్తము, నీటి శాతం తగ్గిపోయినటువంటి కారణం వల్ల వీటిలో వచ్చే కొన్ని రకాలైనటువంటి ఇన్ఫెక్షన్స్ మీ ఆరోగ్యపరమైనటువంటి అంశాల మీద ప్రభావాన్ని చూపెట్టేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఆరోగ్యపరమైనటువంటి అంశాల పట్ల తస్మాత్ జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన. రాజకీయపరమైనటువంటి రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి పదవీ బాధ్యతలు లభిస్తాయి. ఉద్యోగులకి అనుకూలవంతమైనటువంటి చోటికి బదిలీలు అవుతాయి. నిరుద్యోగులకి ఉద్యోగకాలం, విద్యార్థిని విద్యార్థులు ప్రథమ శ్రేణిలో ఉత్తీర్ణులయ్యేటువంటి అవకాశం ఉంది. వివాహం కానటువంటి వాళ్ళకి కళ్యాణ గడియలు తప్పకుండా కలిసి వచ్చే అవకాశం కనపడుతుంది. కొన్ని మిశ్రమమైనటువంటి ఫలితాల నుండి సానుకూలవంతమైనటువంటి స్థితిగతుల్లోకి రావటానికి కానీ అనుకూలవంతమైనటువంటి స్థితిగతి రావటానికి హనుమంతుల వారు ఆంజనేయ స్వామి వారిని ఎక్కువగా ఆరాధన చేయటం, సుందరకాండను పారాయణ చేసిన, సుందరకాండను వింటూ ఉన్న, లేదా నూట ఎనిమిది అరటిపళ్ళని హనుమంతుల వారి యొక్క ఆలయ ప్రాంగణానికి తీసుకెళ్ళి కదలి అర్చన చేయించిన అత్యంత అనుకూలవంతమైనటువంటి ఫలితాలు వస్తాయి. ఇబ్బందులు, సమస్యలు, ప్రతిబంధకాలు తొలగిపోయేటువంటి అవకాశం ఉంది. అలాగే తంత్రమాల చూర్ణాన్ని గనక అనునిత్యం కూడా స్నానం చేస్తున్నటువంటి నీటిలో తంత్రమాల చూర్ణాన్ని కలిపి ఆ నీటితో స్నానం చేస్తూ ఉంటే నరఘోష, నరదిష్టి, నరపీడలు తొలగిపోవటమే కాదు, కార్యసిద్ధి కలుగుతుంది. అనుకున్నటువంటి పనులు అనుకున్న విధంగా ముందుకు వెళ్ళేటువంటి అవకాశం తప్పకుండా కలుగుతుంది.
ఎక్కడ దొరుకుతుందంటారు?
విశేషవంతమైనటువంటి నూట ఎనిమిది దివ్యమైనటువంటి ఔషధుల చేత అమావాస్య ఆదివారం పూట విశేషించినటువంటి దశమహావిద్యల్లోని అమ్మవారి మూలమంత్రాలతో మన బ్రహ్మపద ఆధ్వర్యంలో తయారు చేసినటువంటి అద్భుతమైనటువంటి తాంత్రిక వస్తువు ఇది. నుదుట ధరించిన లేదా వీటితో స్నానాన్ని ఆచరించిన తీవ్రమైనటువంటి సమస్యలు మటుమాయమయ్యేటువంటి అవకాశం ఉంది. మన బ్రహ్మపదం ద్వారా వీటిని మీరు తప్పకుండా పొందవచ్చు. శివాయ బ్రహ్మణే నమ, వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమః. శివాయ బ్రహ్మణే నమ, వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమః. జై వీరబ్రహ్మ, జై గోవిందమాంబ జై.
వచ్చినటువంటి ఫలితం దేవగురువు అయినటువంటి బృహస్పతికి సంబంధించింది. ఒకవైపు ఏమో తీక్షణమైనటువంటి లగ్నంలో శని భగవానుడి యొక్క సంచారం, వ్యయంలో రాహు సంబంధమైనటువంటి స్థితిగతులు, ఇతర గ్రహాలకు సంబంధించినటువంటి పరిస్థితిని కూడా లెక్కిస్తే వృత్తి, ఉద్యోగం, వ్యాపార సంబంధమైనటువంటి విషయాల్లో ముందంజకు వెళ్ళగలిగినటువంటి అవకాశాలు మీకు తప్పకుండా లభిస్తాయి. కోరినటువంటి చోటుకి ఉద్యోగస్తులకు బదిలీలు, పదోన్నతి లభించేటువంటి అవకాశం, వృత్తి వ్యాపార సంబంధమైనటువంటి విషయాల్లో విస్తరణ కోసం మీరు చేసేటువంటి ప్రయత్నాలు తప్పకుండా లభించేటువంటి అవకాశం కలుగుతుంది. ఏది ఏమైనప్పటికీ కూడా మీనరాశి జాతకుల యొక్క జీవన గమనంలో కొన్ని మాసాలుగా స్తంభించిపోయినటువంటి గ్రహస్థితి నుండి అభివృద్ధి పదంలోకి వెళ్ళడానికి చేసేటువంటి ప్రయత్నాలు తప్పనిసరిగా సఫలీకృతమయ్యేటువంటి అవకాశం కూడా కనపడుతుంది. జీవన గమనంలో ఆర్థికపరమైనటువంటి అంశాలు బాగున్నాయి. ఆదాయ మార్గాలు పెరగటం, రావలసిన చోటు నుండి ధనం రావటం, ఇది మీ మానసికమైనటువంటి సంతోషానికి కారణమయ్యేటువంటి అంశం. మీ యొక్క ఆధ్వర్యంలో నడిచేటువంటి వ్యాపార సంస్థలు, మీ ఆధ్వర్యంలో ఉన్నటువంటి కొన్ని రకాలైనటువంటి సంస్థలకి మంచి పేరు లభించేటువంటి అవకాశం, అవార్డులు, సేవా సంస్థలకు సంబంధించినటువంటి విభాగాల్లో అనుకూలతలు లభించేటువంటి పరిస్థితులు, ప్రశంసలు, సన్మానాలు కూడా జరిగేటువంటి అవకాశం కలుగుతుంది. సంతానపరమైనటువంటి అంశాలు, వాళ్లకు సంబంధించినటువంటి ఆరోగ్యం, వాళ్లకు సంబంధించినటువంటి విద్య, వీటి గురించి ఎక్కువగా మీరు ఆలోచించేటువంటి ప్రయత్నం చేస్తారు. గత జీవితానికి సంబంధించినటువంటి కొన్ని రకాలైనటువంటి ఆలోచనలు మీ మనసును ప్రభావితం చేస్తూ ఉంటాయి. దీర్ఘకాలిక ప్రయోజనాల కోసం కొంతమంది వ్యక్తులతో మీకున్నటువంటి స్నేహం లేదా వాళ్ళకి మీరు చేసినటువంటి సహకారాన్ని మరిచి ఒక ముఖ్యమైనటువంటి వ్యక్తి సహాయం చేయగలిగినటువంటి పరిస్థితుల్లో ఉండి కూడా మీకు ఇబ్బంది కలిగించేటువంటి అవకాశం ఉంది. సామాజిక మాధ్యమాలు, సోషల్ మీడియాకు సంబంధించినటువంటి విభాగాలు, వీటికి సంబంధించినటువంటి విషయంలో కూడా భావ వ్యక్తీకరణ వల్ల కొన్ని సమస్యలు వచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి వీటి పట్ల కూడా జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన. ప్రత్యేకించి ఎప్పుడైతే ఏలినాటి శని తీక్షణంగా జరుగుతూ ఉంటుందో, రాహు సంబంధమైనటువంటి స్థితిగతులు వ్యయస్థానంలో ఉంటూ ఉంటాయో, ప్రత్యేకించి షష్టమం ఆరవ స్థానంలో కొన్ని గ్రహాల యొక్క గ్రహగతులను చూస్తే ఎముకలకు సంబంధించినటువంటివి, కీళ్ళ నొప్పులకు సంబంధించినటువంటివి, వాత సంబంధమైనటువంటి అనారోగ్యాలు, శరీరంలో ఒంటి నొప్పులు మిమ్మల్ని తీవ్రంగా ఇబ్బంది పెట్టేటువంటి అవకాశం ఉంది. ఎముకలు, దంతములు, కండరములు వీటికి సంబంధించినటువంటి విషయంలో ఆరోగ్యపరమైనటువంటి అంశాల్లో ఇబ్బందులు లభించేటువంటి అవకాశం ఉంది. కాబట్టి తస్మాత్ జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన. ప్రత్యేకించి కోపం, ఉద్రేకపూరితమైనటువంటి చర్యల నుండి, మీ మనసును మీరు సమన్వయం చేసుకోగలుగుతారు. వృత్తి, ఉద్యోగ, వ్యాపార సంబంధమైనటువంటి విషయాల్లో ఎటువంటి పొరపాట్లు